Breaking news, ఎన్టీఆర్ జిల్లాలో ఘోర బస్సు ప్రమాదం జరిగింది. అనాసాగరం బైపాస్ దగ్గర కావేరీ ట్రావెల్స్ బస్సు లారీని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో 11 మందికి గాయాలు కాగా ముగ్గురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. ఇక ప్రమాద సమయంలో బస్సులో 35 మంది ప్రయాణికులు ఉన్నారు. ఓవర్టేక్ చేయబోయి లారీని బస్సు ఢీకొట్టింది. క్షతగాత్రులను సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. ఎన్టీఆర్ జిల్లాలో ఘోర బస్సు ప్రమాదం జరిగింది. అనాసాగరం బైపాస్ దగ్గర కావేరీ ట్రావెల్స్ బస్సు లారీని ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో 11 మందికి గాయాలు కాగా ముగ్గురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. ప్రమాద సమయంలో బస్సులో 35 మంది ప్రయాణికులు ఉన్నారు. ఓవర్టేక్ చేయబోయి లారీని బస్సు ఢీకొట్టింది. క్షతగాత్రులను సమీపంలోని ఆసుపత్రికి తరలించారు.
హైదరాబాద్ నుండి శ్రీకాకుళం వెళ్తున్నామండి. ఇది బస్సు ఎక్కాము, ట్రావెల్స్, కావేరీ ట్రావెల్స్. దాని మీద నైట్ టైము 11:30, సుమారు 11:30కి లారీ ఓవర్టేక్ చేసి ఢీ కొట్టింది. బస్సులో సుమారు 30 మంది వరకు ఉంటారు. అందరూ నైట్ టైం కదా, అక్కడక్కడ ఎక్కారు కాబట్టి మాకు లెక్క దొరకలేదు. సుమారు 30 మంది ఉంటారు.
ఎన్టీఆర్ జిల్లా.
నందిగాం దాటాక ఓవర్టేక్ చేశాడు, ఢీ కొట్టింది లారీ బస్సు. దగ్గర దగ్గర 30 మంది వరకు ఉంటాం. కొంతమంది దెబ్బలు తగిలి, కొంతమందికి కాలు ఇరిగింది, కొంతమందికి చిన్న చిన్న గాయాలు అయ్యేవి.
లారీని ఓవర్టేక్ చేసి బస్సోడు ఓవర్టేక్ చేసి యాక్సిడెంట్ చేశారు. 6 తీవ్ర గాయాలయ్యాయి. దీనిపై ప్రభుత్వం సీరియస్ తీసుకోవాలని కోరుతున్నాం.
అంటే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సా అండి?
ప్రైవేట్ ట్రావెల్స్ కావేరి, హైదరాబాద్ నుంచి విజయనగరం, శ్రీకాకుళం.
ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందండి? ఎంతమంది ప్రయాణికులు ఉన్నారు బస్సులో?
బహుశా 40 మంది ఉంటారు.
ఇందులో ఎంతమంది గాయాలైనాయి అండి?
6 గాయాలయ్యండి. ఈ ట్రావెల్స్ మీద ప్రభుత్వాన్ని కొద్దిగా సీరియస్గా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అంటే బస్సు డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల ఇది జరిగిందా?
బస్సు డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల ఇది జరిగింది.
హైదరాబాద్ నుండి శ్రీకాకుళం వెళ్తున్నామండి. ఇది బస్సు ఎక్కాము, ట్రావెల్.
రైట్గా ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సంతోష్ అందిస్తారు. సంతోష్, బస్సు ప్రమాదానికి గల కారణాలు ఏంటి, ఏంటి డీటెయిల్స్?
అదే ఏదైతే ఎన్టీఆర్ జిల్లా నందిగామ శివారు అనాసాగరం ఫ్లైఓవర్ పై అయితే కనుక కావేరీ ట్రావెల్ స్లీపర్ బస్ అయితే లారీని ఢీకొట్టడం కూడా జరుగుతోంది. ఏదైతే హైదరాబాద్ నుంచి శ్రీకాకుళం వెళ్తున్నటువంటి కావేరీ ట్రావెల్ బస్సు తెల్లవారుజామున అయితే కనుక ఈ యొక్క అకస్మాత్తుగా ఓవర్టేక్ చేసేటప్పుడు అయితే కనుక ఈ లారీని ఢీకొట్టడంతో దాదాపు కావేరీ ట్రావెల్ బస్సు ఎడమ వైపు భాగం అంతా కూడా పూర్తి స్థాయిలో అయితే కనుక ధ్వంసమైనటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. ఏదైతే బస్సులో ప్రయాణిస్తున్నటువంటి 35 మంది ప్రయాణికుల్లో దాదాపు 11 మంది తీవ్రంగా అయితే కనుక గాయాలవడం, అదేవిధంగా ముగ్గురు ప్రయాణికులు అయితే కనుక పరిస్థితి విషమంగా ఉండడంతో ఏదైతే ఇటు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్ళడం కూడా జరుగుతూ ఉంది. అయితే ఈ యొక్క ప్రైవేటు ట్రావెల్ బస్సుల ఆగడాలు అయితే కనుక ఇంకా రోజు రోజుకి అయితే కనుక ఇంకా ప్రమాదాలకి గురవుతున్నటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. ఒకవైపు చూసుకున్నట్లయితే కనుక ఆర్టీఓ అధికారులు స్పీడ్ కి సంబంధించినటువంటి అంశాలను కూడా పరిశీలించడం అయినప్పటికీ కూడా మరోసారి అయితే కనుక ఈ యొక్క ట్రావెల్ బస్సు ప్రమాదానికి గురవడంతో ఒకసారిగా అయితే కనుక ప్రయాణికులందరూ భయాందోళనకు గురైనటువంటి పరిస్థితులు. అయితే హుటాహుటిన అయితే కనుక ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లి అక్కడ చికిత్స అందిస్తున్నటువంటి పరిస్థితులు కూడా నెలకొన్నట్టు మనకు తెలుస్తా ఉందండి.
సంతోష్, గతంలో కూడా కర్నూలు బస్సు యాక్సిడెంట్ ప్రమాదం కూడా జరిగింది ఇదే కావేరీ ట్రావెల్స్. మరి ఇప్పుడు కూడా కావేరీ ట్రావెల్స్ ఇదే ఘటనకు సంబంధించి ప్రమాదం జరిగింది. అసలు దీనిపై ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? యాజమాన్యం ఏం చెప్తుంది ఈ ప్రమాదాలకు సంబంధించి?
ఏదైతే కర్నూలు ఘటనలో కూడా చూసుకున్నట్లయితే కనుక వి కావేరి ఆ బస్సు అనేది కూడా ఇటు అగ్ని ప్రమాదానికి గురైనటువంటి పరిస్థితులు. తాజాగా చూసుకున్నట్లయితే కనుక ఇప్పుడు కావేరి బస్సు అనేది, బస్సు ట్రావెల్ అనేది కూడా ఇప్పుడు ప్రమాదానికి గురైనటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఈ యొక్క స్లీపర్ బస్సులే ఎక్కువగా ప్రమాదానికి గురవుతున్నటువంటి నేపథ్యంలోనే దీనికి సంబంధించి అధికారులు మరింత స్ట్రిక్ట్ గా ఉండాలంటూ కూడా కోరుతున్నప్పటికీ కూడా ప్రమాదం జరిగిన కొన్ని రోజులకి మాత్రమే కూడా అవి పరిమితం అవుతున్నాయి అంటూ కూడా కొంతమంది చెప్తున్నటువంటి పరిస్థితులు. అయితే ఏదేమైనప్పటికీ ఇది తరచుగా అయితే కనుక జరగాల్సినటువంటి ఏదైతే ఈ ఆర్టీఓ తనిఖీలు అనేది కూడా తరచుగా జరగాల్సినటువంటి నేపథ్యంలోనే అసలు అరాకొరాగా జరుగుతున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయంటూ కూడా కొంతమంది చెప్తున్నటువంటి పరిస్థితులు. ఏదేమైనప్పటికీ ఈ యొక్క ట్రావెల్స్ ఏదైతే స్లీపర్ బస్సులకి సంబంధించినటువంటి అంశాలపై కూడా మరింత కఠినంగా వ్యవహరిస్తే మాత్రం ఇటువంటి ప్రమాదాలు ఘటనలు జరగవంటూ కూడా ఇప్పుడు చెప్తున్నటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ ఇది ఒక వింటర్ సీజన్ అయినప్పటికీ ఒక ట్రావెల్ బస్సులు మరింత హై స్పీడ్ గా వెళ్తున్నటువంటి పరిస్థితుల్లో కూడా ఏదైతే ఇటు ఒక పక్క ఫాగ్ అనేది కూడా ఉంటున్నటువంటి నేపథ్యంలోనే ప్రయాణిక బస్సు డ్రైవర్ అంటే కూడా ఎంతో కీలకంగా వ్యవహరించాల్సినటువంటి నేపథ్యంలోనే ఇటువంటి ప్రమాదాలకి గురవుతున్నటువంటి పరిస్థితులు కూడా ఎక్కువగా తరచుగా కనబడుతున్నాయని కూడా తెలుస్తా ఉంది. ఇప్పుడు ఈ ట్రావెల్ బస్సులపై కూడా తరచూ కూడా ఈ యొక్క స్లీపర్ బస్సులు కూడా ఇప్పుడు ప్రమాదాలకి గురవుతున్నటువంటి నేపథ్యంలోనే అధికారులు మరింత కఠినంగా వ్యవహరించాల్సినటువంటి పరిస్థితులు కూడా ఇప్పుడు కనబడతా ఉన్నాయి. కానీ ఇప్పుడు మాత్రం చూసుకున్నట్లయితే కనుక ఎప్పుడు కూడా ఆ ప్రమాదాలు జరిగినటువంటి కొన్ని రోజుల్లో మాత్రమే ఈ యొక్క తనిఖీలు అనేది కూడా తాత్కాలికంగా నిర్వహిస్తున్నారంటూ కూడా ఇటు ప్రయాణికులు చాలా మంది ప్రయాణికులు వాపోతున్నటువంటి పరిస్థితులు. అంటే ఈ యొక్క స్లీపర్ బస్సులు అనేది కూడా సుదూర ప్రాంతాలకి వెళ్ళడానికి ఈ యొక్క స్లీపర్ బస్సులు ఉపయోగపడతాయి అన్నప్పటికీ కూడా ప్రమాదాలకి గురవుతాయని కూడా కొంతమంది ఆలోచిస్తున్నటువంటి నేపథ్యంలోనే ఆర్టీసీ బస్సులను సైతం కూడా ఎక్కువగా వినియోగించాలని కూడా మరి కొంతమంది చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఆర్టీఓ అధికారులు మాత్రం పూర్తి స్థాయిలో తనిఖీలు అనేది కూడా చేపట్టాలంటూ కూడా కోరుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయని.
ఈ ఘటనలో గాయపడిన ప్రయాణికులు ఏమైనా చెప్తున్నారా? ప్రమాదం ఎలా జరిగింది ఏంటనేది, అలాగే బస్సు డ్రైవర్ ఏమైనా స్పందించారా దీనికి సంబంధించి?
ఏదైతే ఈ ప్రమాదానికి సంబంధించి కొంతమంది ప్రయాణికులు అయితే మాట్లాడడం కూడా జరుగుతూ ఉంది. ఏదైతే గాయపడినటువంటి ప్రయాణికులతో పాటు మరి కొంతమంది ప్రయాణికులు ఎవరైతే కొంతమంది గాయాలతో స్వల్ప గాయాలతో ఉన్నటువంటి ప్రయాణికులు అయితే మాట్లాడడం కూడా జరుగుతూ ఉంది. అయితే ఓవర్ స్పీడే దీనికి ప్రధానంగా అయితే కనుక ఈ యొక్క ఘటనకి కారణం అంటూ కూడా చెప్తా ఉన్నారు. అయితే ఈ యొక్క ఓవర్ స్పీడ్ తో వెళ్తున్నటువంటి బస్సులకి ఆ స్పీడ్ లిమిట్ అనేది లేకపోవడం అయితే కనుక ప్రధానమైనటువంటి కారణంగా తెలుస్తా ఉంది. ఎందుకంటే పరిమితికి చెందినటువంటి ఎక్కువగా అయితే కనుక హై స్పీడ్ అంటే సుదూర ప్రాంతాలకి చాలా త్వరగా గమ్యానికి చేరుకోవడానికి స్పీడ్ గా వెళ్తే అయితే కనుక గమ్యస్థానానికి చేరుకుంటామని చెప్పి ఆలోచనతోటి ఇటు ట్రావెల్ బస్సులు అయితే కనుక ఒక స్పీడ్ లిమిట్ లేకుండానే వెళ్తున్నటువంటి పరిస్థితుల్లోనే ఈ యొక్క హై స్పీడ్ తోటి అయితే వెళ్ళడం కూడా జరుగుతూ ఉంది. మరోవైపు ఈ యొక్క లారీని క్రాస్ చేసే నేపథ్యంలోనే ఈ యొక్క ఘటన అనేది కూడా జరిగినటువంటి పరిస్థితులు. అంటే గతంలో కూడా చూసుకున్నట్లయితే కనుక హై స్పీడ్ లో వెళ్తున్నటువంటి వి కావేరి బస్సు ట్రావెల్ కూడా ఇదే ఇలాంటి సంఘటన చోటు చేసుకుంటుందని కూడా తెలుస్తా ఉంది. ఏదైతే ఆ వెహికల్ ని ఢీకొనడంతో మంటలు చెలరేగినటువంటి పరిస్థితులు. ఇప్పుడు కూడా ఈ యొక్క హై స్పీడ్ వెళ్తుంటేనే ఓవర్టేక్ చేస్తుంటేనే ఈ యొక్క ఘటన అనేది కూడా జరుగుతుంది. అంటే ఈ యొక్క ట్రావెల్ బస్సులకి తప్పనిసరిగా అయితే కనుక స్పీడ్ లిమిట్ అనేది వ్యవహరించాలంటూ కూడా చాలా మంది చెప్తున్నటువంటి పరిస్థితులు. ప్రయాణికులు సైతం కూడా ఇప్పుడు చూసుకున్నట్లయితే కనుక ఈ ఘటనకి సంబంధించి ఆ బస్సు డ్రైవర్ కి తప్పిదం ఎక్కువగా ఉందంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. ఎందుకంటే హై స్పీడ్ గా వెళ్ళడంతోనే ఈ యొక్క ఘటన జరిగిందంటూ కూడా చెప్తా ఉన్నారు. డ్రైవర్ ఇంకా ఏదైతే ఓవర్ స్పీడ్ కాకుండా, ఎందుకంటే తెల్లవారుజామున ఈ యొక్క స్పీడ్ ఘటన అయితే నిద్రమత్తులో ఉండడం, ఇటువంటి సంఘటనలు అనేవి కూడా తరచుగా జరుగుతున్నటువంటి పరిస్థితుల్లోనే ఇప్పుడు ప్రయాణికులు మాత్రం కూడా బస్సు డ్రైవర్ది ఎక్కువగా తప్పిదం ఉందంటూ కూడా చెప్తా ఉన్నారు.
Right Santosh, thank you.